హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము స్టీల్ ప్లాంట్ వెళ్ళాము. సెక్టర్ 6లో చూడండి Bougainvillea flowers అసలు ఎంత అందంగా పూసాయో, చాలా బాగున్నాయి. ఈ సెక్టర్ 6లో హాస్పిటల్ రోడ్ అనమాట. హాస్పిటల్ పక్కనే ఇది. చూడండి, మన బాస్కో కూడా వచ్చింది. కారులో కూర్చున్నాడు, దిగమంటే దిగట్లేదు వాడు. ఇవతల సైడు ఈ flowers ఉన్నాయి, అవతల మాకు వాటర్ ఉంటుందన్నమాట. చాలాసార్లు చూసాను flowers వచ్చాయని, కానీ నేను ఎప్పుడు వీడియో తీయలేదు. అసలు వేసవకాలం కదా, చాలా బాగా పూసాయి పువ్వులైతే. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. నేనైతే లోపలికి వెళ్ళి వీడియో తీశాను. రోడ్డుకి కొంచెం ఇవతల సైడ్ ఉందన్నమాట ఇది. అక్కడ చిన్న కాలువ కూడా ఉంది, అది దాటేసి వెళ్ళి అప్పుడు వీడియో తీసాను నేను. డ్రైనేజ్ అదనమాట. అవతల సైడ్ flowers ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో అసలు. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి. వైట్ అండ్ పింక్ కలర్స్ ఇవి. మా చిన్నప్పుడు అమ్మ మా ఇంటి దగ్గర పింక్ కలర్ వేసిందనమాట. చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఇలాగే చెట్టు నిండా పువ్వులు పూసేవన్నమాట. చాలా అందంగా ఉండేది. ఈ పింక్ కలర్ చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. పింక్ ఉండే సేమ్ ఇలాంటిదే ఉండేదన్నమాట మా ఇంట్లో. పెద్ద చెట్లు అయిపోతాయని నేను ఎప్పుడూ ఈ Bougainvillea పెంచాలని అనుకోలేదు. ఇది చూసిన వెంటనే నాకు ఈ flowers పెంచాలనిపించింది. అందుకే వీటి కొమ్మలు తెచ్చుకున్నాను ఇప్పుడు నేను. వీటికి పెద్ద పెద్ద ముళ్ళులు కూడా ఉంటాయి, జాగ్రత్తగా తీసుకోవాలి కొమ్మలు తీసుకున్నప్పుడు. ఈ కాగితం పువ్వుల్లో చాలా కలర్స్ ఉంటాయి. ఒక 18-20 కలర్స్ ఉంటాయట ఇవి. ఇది వైట్ కలర్ చూడండి, ఇలా రేక్ అనమాట. దీంట్లో చిన్నవి కూడా ఉంటాయి. ఇది కొంచెం పెద్ద flower. నేను వీటి కొమ్మలు తీసుకున్నాను. ఇవి ఈజీగా పెంచుకోవచ్చు. ఇవేంటంటే మనం వాటర్లో పెట్టుకుని 2 రోజుల తర్వాత మనం కంపోస్ట్, కోకోపిట్ ఇవన్నీ వేసుకుని అప్పుడు దీన్ని కొమ్మలు గుచ్చేసుకోవాలి. త్వరగానే వేరొచ్చేస్తుంది. కుండీలో పెట్టుకుని కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి చెట్టు ఎదగకుండా ఉంటుంది, చిన్నప్పుడే పోతుందన్నమాట. వాటర్ తక్కువ వేసుకోవాలంట దీనికి. ఈ కాగితం పువ్వుల చెట్టుకి వాటర్ ఎంత తక్కువ వేస్తే అన్ని ఎక్కువ పువ్వులు వస్తాయట. చూడండి అసలు పందిరిలాగా ఉన్నాయి flowers అయితే. పాలవెల్లిలా పూసాయంటారు కదా, అలా పూసాయి అన్నమాట.
నెక్స్ట్ ఇయర్ నేను కూడా పెంచేద్దాం అనుకుంటున్నాను ఇవి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో వైట్ కలర్ ఇవి. ఈ కాగితం పువ్వులకి మధ్యలో వైట్ కలర్ ఉంటుంది. అసలు ఎంత బాగుంటాయో అవి అయితే, ముక్కు పుడకలా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి అవి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.